NeduruMalli Ramkumar Reddy గారికి మొట్టమొదటిగా సోమపల్లి గ్రామ పంచాయతీలో మొత్తం 1035 కుటుంబాలు ఉన్నాయి. మొత్తం జనాభా వచ్చి 3000 చిల్లర. దీంట్లో మొత్తం వచ్చేసి 19 కోట్ల 9 లక్షల రూపాయలు కూడా దేని కింద ఏ స్కీమ్ కింద అనేది ఇచ్చామనేది, ఎంతమంది లబ్ధిదారులు అనేది ఒకసారి క్లుప్తంగా మీ అందరూ 10,65,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. వైఎస్ఆర్ ఈబీసీ నేస్తం కింద 32 మంది లబ్ధిదారులకి 9,15,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. వైఎస్ఆర్ కళ్యాణ లబ్ధిదారులకి 2 లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. వైఎస్ఆర్ ఆరోగ్య
శుభదినం. మన కన్వీనరు తిరుపతి జిల్లా అధ్యక్షుడు నెల్లూరు నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారు ఇక్కడ ఉంది. అలాగే స్టేజ్ మీద ఉన్నటువంటి మండల నాయకులకి, అందరు మండల నాయకులు మనకు ఇంతకు ముందే ఒక మాట ఇచ్చినారు. మన ఇది ఇక్కడ వాటర్ ఫ్లోయింగ్ ఉంటుంది కాబట్టి దానికి డ్రైనేజ్ లేకుండా పశువులు ఎక్కువ, వాటిని ఎవరు ఇళ్లలో తోముకునే వాళ్ళు లేరు. నిన్న కూడా పోలీసులు దండోరా వేయడం కూడా పిహెచ్సి ఇక్కడ కానీ ఇక్కడ పెడితే అందరికీ ఈ చుట్టుపక్కల పల్లెలందరికీ అనుకూలంగా ఉంటుంది. ఇప్పుడు కావాలంటే రాపూర్ ఇంకెక్కడా లేదు ఈ మధ్యలో. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ ఉంటే అదే అందరికీ సౌకర్యంగా ఉంటుంది. టైం ఇచ్చి ఇన్ని రోజులు నా అనుభవంలో ప్రతిదానికి ఇంత టైం ఇచ్చింది ఎక్కడ కూడా నాకు తెలిసి లేదు. అటువంటిది ఈరోజు చాలా ఓపికగా రిస్క్ అనేది లేకుండా ప్రతి ప్రోగ్రాము మనకు సక్సెస్ చేయడం కూడా జరిగింది. అందుకని అందరూ దానికి ఆయనకు ధన్యవాదాలు చెప్పుకోవాలి. అందరూ చప్పట్లు కూడా కొట్టండి. ఇంకా కూడా మన ఊరు అభివృద్ధికి మనం ఏం చేయాలని అడిగినా ఇది లేదు ఇది ఉంది అనేది కూడా లేకుండా ప్రతి దానికి సహకరించడం కూడా జరుగుతుంది. ఈరోజు మన ఊర్లో జగనన్న ఎందుకు కావాలనే ఈ సందర్భంగా 19 కోట్ల చిల్లర మన ఊరికి రావడం జరిగింది. 19 కోట్ల చిల్లర అని అంటే అది చిన్న చితక అమౌంట్ కాదు. మనం ఇన్ని కానీ మన భారతదేశంలోనే ఏ రాష్ట్రంలోనూ కూడా ఒక గ్రామానికి 19 కోట్లు ఇవ్వడం అనేది, అందులో మధ్యవర్తి లేకుండా ప్రతి ఒక్కరికి నేరుగా వాడు మనం పేరు పెట్టున్నాం చూడు, మంగళూరు పేరు మార్చినాము అప్పుడు.
అందరికీ అదృష్టం. అదే కాకుండా రెడ్డి గారు అటువంటి జగన్మోహన్ రెడ్డి గారు పుట్టినరోజు ఈరోజు మనం గోనిపల్లిలో రామ్ కుమార్ రెడ్డి అన్న ఆధ్వర్యంలో చేసుకుని మనందరికీ సంతోషం. జగనన్న తీసుకొచ్చిన విప్లవ మార్పులు.
నమస్కారం. వేదిక మీద ఉన్న నాయకులకు, పెద్దలకు, ఈరోజు ఇలాంటి కార్యక్రమానికి నన్ను పిలిచి నేను ఒప్పుకుంటున్నానని కాదు, ఎప్పటి నుంచో చెప్తా ఉండారు రవీంద్ర రెడ్డి గారు, గోనుపల్లికి రావాలి, ఈ ప్రారంభోత్సవం చేయాలి అని. తెలుసామా? చూసారు ఎప్పుడన్నా? చూడలా. మరి అంత బిగబెట్ట మన వెంకటేశ్వర చెప్పినట్టు అందరూ బిగబట్టుకొని ఉండరు. లేదు కాబట్టి ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ఒక వ్యక్తిని పంపించి ఈయన మంచిగా చూసుకుంటాడు మిమ్మల్ని, ఓటేయండి అని చెప్పి ఇక్కడున్న పెద్దలందరికీ కూడా చెప్పాడు. మనం అందరం నమ్మాం, నేను కూడా ఓటేసి ఎమ్మెల్యేగా చేశాం. అసలు స్వరూపం బయటపడింది ఎమ్మెల్యే అయిన తర్వాత. ప్రతిదానికి నాకేంటి, నాకేదన్నా ఉంటేనే నేను చేస్తా. గోనుపల్లిలో భాగమే. వెంకటగిరి నియోజకవర్గం ఎక్కడ పోయినా కూడా ఇదే కథ. చూసి చూసి జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో కాదు దేశంలో కూడా ఎప్పుడు ఎవరూ చేయని పని ఒకటి చేశాడు. పార్టీ ఎమ్మెల్యే నా ప్రజలకు అన్యాయం చేస్తున్నాడు అని, అలాంటి వ్యక్తి నాకు వద్దు అని చెప్పి పక్కన పెట్టేశాడు. ఎవరు చేయలేదు ముందర. ఎలక్షన్ ముందర కొంచెం మార్పులు చేర్పులు ఉంటాయి, పార్టీలు మారేవాళ్ళు ఉండొచ్చు, వయసు రీత్యా పక్కన కూర్చొని వాళ్ళు కొడుకునో ఎవరన్నా పెట్టచ్చు. కానీ సొంత పార్టీలో నిలబడ్డ వ్యక్తి ఎమ్మెల్యే అయిన తర్వాత ఇతను పనిచేయటం లేదు, ఇక్కడ నిలబడ్డ ఆనం రామనారాయణ రెడ్డి దగ్గర దగ్గర సంవత్సరం అవుతుంది. జనవరి 3వ తేదీ ఆయన పక్కన పెట్టి నువ్వు చూసుకో, వెంకటగిరి నియోజకవర్గ బాధ్యతలు నువ్వు చూసుకోమని సమన్వయకర్తగా నన్ను పంపించాడు. అంటే ఇంకో 10-12 రోజుల్లో ఒక సంవత్సరం పూర్తవుతుంది. ఈ సంవత్సరం కాలంలో నియోజకవర్గం గడప గడప అనే ప్రభుత్వం ద్వారా 72,000 ఇళ్ళకి స్వయంగా నేను ఇంటింటికి వెళ్ళి కుటుంబాలను పరామర్శించిన, పలకరించిన. మీ ఇళ్ళకి అందులో గోనుపల్లి ఏం గుర్తున్నట్టు ఏం కనబడుతుంది.
వచ్చానా? మళ్ళీ పలకరించలేదే.
వాళ్ళకి ఎవరికి నోట్లో మాట రావటంలే.
సరే, వాళ్ళందరి తరఫున నువ్వు మాట్లాడు.
ఇక్కడ సంవత్సరం అయిపోయింది
చెప్పి
చెప్పి అలా సంవత్సరం ఓట్లు వస్తున్నాయి ఇప్పుడు చెప్తా ఉండ్రు.
ఎవరు చెప్పారు? ఏం చెప్పారు? అప్పుడు మాట్లాడావు, మళ్ళీ ఇప్పుడు కూడా మాట్లాడుతున్నావు.
అవును, నాకు కులం సర్టిఫికేట్ మాది మొత్తం పుష్పలేటి రత్నం అయితే తీసేసి కనీసం 18,000 వచ్చేది కూడా ఈ కాలం.
నువ్వు చెప్పంగానే మాట్లాడుతుంది. ఎప్పుడు అంతేనా? అలవాటు అయిపోయింది మీకు. నాకు కొంచెం టైం పడుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు మా ఇదే 5 సంవత్సరాలకు ఒకసారి ఇంటికి పోయి పలకరించడం కాదు, సంవత్సరం క్రితం నుంచే, పోయిన సంవత్సరం 3వ సంవత్సరంలోనే ఇంటికి వెళ్ళి కనుక్కోండి అన్నాడు. ఉన్న ఇబ్బందులను తొలగించండి వీలైనంత వరకు. కరెక్ట్ అయితే, అర్హత ఉంటే ఏదైనా వాళ్ళకి ఇవ్వండి. సర్టిఫికేట్ అంటున్నారు. నేను చెప్తానమ్మా, నాకు తెలిసి ఇస్తున్నాము, అది ఆయన చేతిలో ఉండదు, ఆయన సరిదిద్దలేడు. ఆయన ఇది తప్పు అయిందని చేసి పైకి పంపిస్తాడు, పైన సరిచేసి మళ్ళీ వస్తుంది, మన అమరావతికి పోద్ది, అక్కడి నుంచి మళ్ళీ తిరిగి వస్తుంది. అది చేసి పంపించున్నారు, వస్తుందని అదే చెప్తూ ఉండారు. దానికి కొంచెం టైం పడుతుంది అంతే. నీది తప్పు అయింది ఒప్పుకున్నారు, ఆ రోజు నువ్వు తీసుకొచ్చినందువల్ల కోరుకుంటున్నావు, అదే వస్తుంది. సరేనా? నవ్వు. ఇది ఈరోజు జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు. గోన్పల్లికి నన్ను పిలుచుకొని వచ్చి 5 ప్రోగ్రాంలు పెట్టారు, 5 శిలాఫలకాలు. ఈ సంవత్సరం కాలంలో నేను ఒక్క రాయి, ఒక్క రిబ్బన్ కట్ చేయలే. ఈ సంవత్సరం కాలంలో నేను ఇంటింటికి వెళ్తున్నా, అభివృద్ధి అవసరాలు చేయాలో దాని ప్రకారం చేస్తూ ఉండా. నిధుల కోసం మన క్యాపిటల్కి పోయేసి మంత్రులను కానీ ముఖ్యమంత్రిని కానీ అడిగి తీసుకొని వచ్చి పెడుతున్నాం. పెంచలకోనికి ఈ సంవత్సరంలోనే 250 ఎకరాలు ఇచ్చారు. 250 ఎకరాలు ఈ సంవత్సరంలో మన పెంచలకోనకు వచ్చింది అధికారికంగా. ఇంతకు ముందర ఇక్కడ చాలామంది పనిచేస్తుంటారు, దానివల్ల ఉపాధి కానీ దాని మీద బతుకు గడిపే వాళ్ళు చాలామంది ఉన్నారు. మునుముందు ఇప్పుడు 200 ఎకరాలు అంటే ఇంతకు ముందర ఫారెస్ట్లో ఉండేది, అడవి ప్రాంతంగా గుర్తానికి ఇచ్చినందువల్ల దాన్ని డెవలప్ చేసింది.
ఇంకా దానివల్ల మీ జీవితాలు కూడా మెరుగుపడతాయి, మీ పిల్లలకి ఉద్యోగాలు వస్తాయి. ఈ సంవత్సరం కాలం నేనేం చేస్తున్నానంటే ఇవన్నీ దానిలో భాగం. ముందర ఇవి చేయాలా, రిబ్బన్ కట్ చేయటం కానీ, రాళ్ళు పేర్లు రాసుకుని దాని ముందర నిలబడి ఫోటోలు తీసుకోవటం కానీ తర్వాత చేస్తాము. నా ప్రజలకి ఏం చేయాలి అని జగన్మోహన్ రెడ్డి ఆలోచనతో ఇదివరకు ఆయన మోసం చేశాడు కాబట్టి దానికి విరుద్ధంగా, దానికి ఆయన చేసిన దానికి, ఆయన చేసిన తప్పులు సరిదిద్దడానికి నన్ను పంపించాడు కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు పెట్టుకోకుండా మీకు మేలు చేయాలనే దాంతో ఈ సంవత్సరం పాటు ఈ వెంకటగిరి నియోజకవర్గంలో తిరుగుతూ ఉన్నా. చాలా విషయాలు తెలుసుకున్నా, చాలామందికి సహాయపడగలిగిన, ధైర్యంగా జగన్మోహన్ రెడ్డి ఈ ప్రభుత్వం మీకు ఎలా సాయం చేస్తుందని ఎన్నో సందర్భాల్లో చెప్పిన. ఇప్పుడు ఆల్రెడీ స్టేజ్ మీద ఉన్న వాళ్ళు చాలామంది చెప్పారు, చదివి వినిపించారు, ఎండి సచివాలయంకి వచ్చిందని. ప్రభుత్వం అప్పులు చేసింది, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అప్పులు చేసింది. ప్రభుత్వం అన్నాక అప్పులు చేస్తారు, కానీ ఈ ప్రభుత్వం చేసిన అప్పు గత ప్రభుత్వం కన్నా తక్కువ, కానీ అందించిన మేలు ఎక్కువ. ఇదివరకు చేసిన అప్పులు ఆ డబ్బులు ఎక్కడికి పోయాయంటే ఎవరికి తెలియదు. ఇప్పుడు తెచ్చిన అప్పు ఎక్కడికి వచ్చింది అని అంటే మీ ఖాతాల్లో పడింది. 4,50,000 కోట్లు ఆంధ్ర రాష్ట్రానికి అకౌంట్ల ద్వారా మీకు అందింది. 4,50,000 కోట్లు. ఇక్కడ ఉండేది 19 కోట్లు ఈ సచివాలయంకే, 4.5 లక్షల కోట్లు. ఇది చాలా పెద్ద అమౌంట్గా అనుకుంటాం, ఎవరికి తెలియని విషయం. అమ్మా, భూమి ఇచ్చారు, 20 సంవత్సరాలుగా మీ ఆధీనంలో ఉన్న దాని మీద హక్కు లేని వాళ్ళకి హక్కు కల్పించారు. ఇలాంటి పనులు చేయాలంటే మనసు ఉండాలా, మనసు ఒప్పాలా. మనం నలుగురికి ఇస్తాము, వాళ్ళ జీవితాలు బాగు చేస్తాము, వాళ్ళ పిల్లలు మంచి చదువు చదవాలి, పని చేసుకోవడానికి చేయూత అనేది ఇవ్వాలి. వెంకటగిరిలో చేనేతలు ఎక్కువ ఉంటే వారి కోసం, దేనికోసం నా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మేలుగోరి వాళ్ళ సొంతంగా బిజినెస్ చేయాలన్నా, సొంత కాళ్ళ మీద నిలబడాలన్నా, పిల్లలకి ఆయన నేను ఇచ్చే ఆస్తి ఈ చదువు అని. ఆయన పుట్టినరోజు నాడు ఇన్ని కార్యక్రమాల్లో పాల్గొని మొట్టమొదటిసారిగా రిబ్బన్ కట్ చేయటం చాలా సంతోషంగా ఉంది. గోన్పల్లికి మళ్ళీ మళ్ళీ రావాలని రవీంద్ర రెడ్డి గారు కోరుకున్న పనులు చేసి అడిగినవి సమకూర్చి తప్పకుండా మరొకసారి వస్తాను. మొన్న ఇంటికి వచ్చినప్పుడు నేను అడగలేదమ్మా, ఏం అడగలేదు తెలుసా? మీకేం కావాలో, మీ ఇబ్బందులు ఏంటి? కానీ ఈరోజు అడుగుతుండా సభాముఖంగా 3 నెలల్లో ఎలక్షన్స్ రాబోతూ ఉన్నాయి. మీ ఓటు తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వేయాలి, ఫ్యాన్ గుర్తు మీద వేయాలి, జగన్మోహన్ రెడ్డిని మళ్ళీ మన ముఖ్యమంత్రిని చేయాలి. సరేనా? సరేనా? చప్పట్లు ముందరే కొట్టేశారు. సంతోషం మీ అందరికీ వచ్చినందుకు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినం నాకు పర్వదినంగా భావిస్తూ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం. ఓకే ఓకే అమ్మా, తీసుకో అమ్మా. నువ్వు కూడా ఇచ్చే, ఏముంది రా. ఓకే రైట్. రవీంద్రయ్య పట్టుకో, అందరు పట్టుకో. రైట్.